అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉగాది పనులు స్టార్ట్ అయిపోయాయండి. నేను కూడా స్టార్ట్ చేస్తాను. అందుకనే దీపం పెట్టుకుందామని పైకొచ్చి మేడపైన పువ్వుల మొక్కలు ఉన్నాయండి. పువ్వుల మొక్కలు, అందుకే పువ్వులు వేరడా ఏరడానికని పైకి వచ్చాను. పువ్వులన్నీ వేరేసుకొని కిందకి అదే దీపం అయితే పెట్టేసుకోవాలి. కిందన కూడా మొక్కలు వేసామండి, కానీ మేము లేసినప్పటికే పువ్వులు అయితే ఏరేస్తారు. పువ్వుల మొక్కలు అయితే కిందన కూడా రెండు మందార మొక్కలు అయితే ఉన్నాయి. అలాగే నందివర్ధనం మొక్క కూడా ఉంది కిందన. కానీ మేము లేచినప్పటికీ పువ్వులు ఒక్కటి కూడా ఉండదండి. కిందన బయట వాళ్ళు వచ్చి ఏరేస్తారు. అందుకనే పైన మొక్కలు కూడా పెట్టుకున్నాము. ఇలాగ పూజకి చాలా ఇబ్బంది అవుతుంది పువ్వులు లేకపోతే. పూజకి పువ్వులు లేకపోతే ఇబ్బందే కదా. అందుకని అయినా సరే ఈ వేసవికాలం అనుకుంటా, అందువల్లే పువ్వులు చాలా తక్కువగా పూస్తున్నాయండి. అదే శీతాకాలంలో అయితే ఇంకా బాగానే పూసేవి, కానీ పూత కూడా తక్కువ అయిపోయింది ఈ ఎండల వల్ల అనుకుంటా. మందారాలన్నీ పూజకైతే సరిపోతున్నాయి, కానీ పింక్ కలర్ పువ్వులు అనేవి ఉదయంకైతే అవ్వట్లేదండి. అలాగే లైట్గా వీడి ఉంటున్నాయి. అదే సాయంత్రంకి అయితే పూజకైతే బాగుంటున్నాయి అవి. అందుకని ఉదయంకి ఈడినవన్నీ ఉదయం పెడుతున్నాను, మిగతావన్నీ సాయంత్రం పెట్టుకుంటున్నాను. అలాగే మల్లె మొక్కలండి పెట్టాను. రోజుకు ఒక రెండు మూడు అలా పూస్తున్నాయి. అమ్మవారికి అయితే పెట్టుకోవడానికైతే ఇబ్బంది లేకుండా రోజుకు ఒక ఐదు మూడు పూస్తున్నాయి. సీజన్ కదా ఇప్పుడు. యాక్చువల్లీ చెప్పాలంటే ఈ మొక్కలే ఎక్కువ పెట్టుకోవాల్సింది. బాగున్నాయండి పువ్వులు కూడా మంచిగా వస్తున్నాయి కదా. నీట్గా అవన్నీ తీసిస్తే, ఆకులన్నీ తీసేసి పూజకైతే అదే మొగ్గలు అయితే వచ్చేసాయి ఫుల్గా. కొన్ని కొన్ని వచ్చేసాయి, కొన్ని కొన్ని అయిపోయి కూడాను. అక్కడక్కడ పూసేవి తీస్తున్నాను. తీసేసి దేవుడికైతే పూజ చేసుకుంటున్నాను. దీపం అయితే పెట్టేస్తున్నానండి. పెట్టేసినాక మిగతా పనులన్నీ స్టార్ట్ చేయాలి. ముందు వంటగది నీట్గా క్లీన్ చేసేస్తే అది మిగతా పనులన్నీ అయిపోయినట్టుగా ఉంటాయండి. ఎందుకంటే వంటగదిలోనే డబ్బాలు తోమాలి, అన్నీ క్లీన్ చేయాలి కదా. అందుకని కొంచెం కొన్ని కొన్ని ఖాళీ అయినవన్నీ తోమేశానులేండి. ఇంకా మిగతావన్నీ ఉన్నాయి, అవి అయితే క్లీన్ అయితే చేయాలి. అందుకని దీపం అయితే శుభ్రంగా పెట్టేసుకున్నాను. అలాగే బంతిపూలు కూడా తెచ్చుకున్నాను కదా, వచ్చాయి, వీధిలోకి వచ్చాయి, తీసుకున్నాను. తీసుకున్నాక అమ్మవారి అదికైతే పూజ చేస్తానండి. పూజ చేసుకున్నాక మిగతా పనులన్నీ స్టార్ట్ చేయాలి. వంటగది మొత్తం చూసుకోండి, చూడండి ఎలా ఉందో, మొత్తం గజిబిజిగా ఉంది. అప్పటికే అవన్నీ తీసి క్లీన్ చేసి కొన్ని కొన్ని అయితే మేడపైన అయితే ఎండేస్తాను. ఇంకొంచెం క్లీన్ చేయాలి. అన్నీ క్లీన్ చేసి నీట్గా అయితే ఇప్పుడు సర్దాలండి. సర్దితే కానీ టైము ఎంత టైంకి అవుతాయో ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఈ పనులన్నీ చేసుకున్నప్పటికీ ఇంకా వంట కూడా స్టార్ట్ చేయలేదు. ఈ పనులన్నీ అయినా అలాగే ఇంట్లోనే నేను లిక్విడ్ తయారు చేస్తున్నాను. అంటే అంటే క్లీన్ చేసుకోవడానికి జిడ్డు మరకలు గట్రా వంటగదిలో ఎక్కువగా ఉంటాయి కదా, దాని నుంచి మనము ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఏం లేదండి, ఒక గ్లాసు మనం వాటర్ తాగుతాం కదా, ఆ గ్లాసుతో గ్లాసు వాటర్కి ఒక స్పూను విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, విమ్ కానీ ఏదైనా డిష్ వాషర్ లిక్విడ్ ఏదైనా యూజ్ చేయొచ్చు. నేనైతే విమ్ వేసాను. ఒక గ్లాస్కి ఒక విమ్, ఒక స్పూన్ లిక్విడ్. అదే రెండు గ్లాసులు అయితే రెండు వేయాలి, మూడు అయితే మూడు, అలా మన దీన్ని బట్టి ఉంటుంది. అలాగే ఒక కొంచెం ఒక స్పూన్ ఉంటుంది కల్లుప్పు అండి వేసాను. కల్లుప్పు వేయడం వల్ల కొంచెం ఈగలు దోమలు ఉంటాయి కదా, ఈగలు గట్రా వాలుతాయి, అలాంటివి ఏవి వాలకుండా ఉంటాయి. అలాగే ఒక కప్పుతోని వెనిగర్ వేసాను. అంటే ఒక గ్లాస్కి ఒక కప్పు దాంతో ఉన్న వెనిగరు, అలాగే ఒక స్పూను డిష్ వాషర్ లిక్విడ్, అలాగే ఒక స్పూను కల్లుప్పు వేసుకొని వీటన్నిటిని నీట్గా కలుపుకొని స్ప్రే చేస్తాం కదా, స్ప్రే బాటిల్లో వేసుకోవాలి. నా దగ్గర స్ప్రే బాటిల్ లేదు, కొలిన్ బాటిల్ ఉన్నది. అంటే ఆల్రెడీ అయిపోయిన ఖాళీ బాటిలే, దాంట్లో వేసుకొని దీన్ని అయితే క్లీన్ చేస్తున్నాను. ఒకసారి మీరే చూడండి అది క్లీనింగ్ అనేది. అంటే మనం ఇలాగ ఇలా జిడ్డు ఉంటాయి కదా, జిడ్డు ఉన్న దగ్గర ఆ లిక్విడ్ ఒకసారి స్ప్రే చేసి ఒక్క ఒక ఐదు నిమిషాలు అయితే ఉంచాలండి. ఉంచినాక దాన్ని క్లీన్ చేస్తే ఆటోమేటిక్గానే అది ఇదైపోద్ది. మరీ ఎక్కువగా పామి తోమి చేయవలసిన అవసరం ఉండదు. చాలా ఈజీగా అయితే మరకలు వదిలిపోతాయండి. దీన్ని అయితే ఇలాగే చేస్తాను. అలాగే మాకు ఈ వంటగది దగ్గర అదే పైన చిమ్లీ ఉంటుంది, స్టవ్ పైన. ఆ చిమ్లీ పైన ఎక్కువగా జిడ్డు మరకలు ఉంటాయి. కిందదంటే అది తీసేసి మనం క్లీన్ చేసుకుంటాం చిమ్లీ కింద ప్లేటు. అది కాకుండా ఇంకా పైది ఉంటుంది కదా, ఆ పైది కూడా నీట్గా ఇది స్ప్రే కొట్టించుకొని నీ అదే క్లీన్ చేసుకుంటే దాని దానిపైన ఉన్న జిడ్డు కూడా వదిలేస్తుందండి. ఎక్కువ చిమ్లీ దగ్గర ఉన్న కబోర్డ్కే ఇలా పడుతుంది, మిగతా అన్నిటికి బాగానే ఉంటుంది. ఎందుకంటే మాది కొంచెం చిమ్లీ హైట్ అయిపోయింది అనుకుంటా, అందువల్ల అన్నానండి. అది కాక మాకు గాలి విపరీతంగా వేస్తుంది, అది ఇంట్లోకే వచ్చేస్తుంది వేసుకున్న చీర. అందువల్ల దీని చుట్టుపక్కల ఎక్కడ ఉన్నా సరే మరకలు అనేది నీట్గా వదిలిపోతాయండి. వీలుంటే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. బయట కొనే లిక్విడ్ల కన్నా ఇంట్లో ఇలా సింపుల్గా తయారు చేసుకుంటే మనకు కూడా చాలా బాగుంటాయి కదా. అలాగే దీంట్లో కొంచెం నిమ్మరసం వేసుకోవచ్చు, కానీ ఎందుకని వెనిగర్ వేసాను కదా, నిమ్మరసం అయితే అవసరం లేదు. అలాగే గాజు గ్లాసులు అన్ని అదే బాటిల్స్ అన్నీ తోమేసానండి. తోమేసి తెచ్చుకున్నాను. ఆల్రెడీ ఇటువైపు ఉన్నవన్నీ మొన్న ఖాళీ అయిపోయి, ఖాళీ అయిపోయిన తర్వాత అవి తోమేసుకొని మళ్ళీ ఫుల్ చేసుకున్నాను ఆ స సరుకులన్నను. ఇప్పుడు కొంచెం సరుకులు అయితే నిండుకున్నాయి. సరుకులు కూడా వెళ్ళి తెచ్చుకోవాలండి. అలాగే తెచ్చుకున్నాక అవి మిగతా దానికి ఫిల్ చేస్తాను. అందుకే ఉన్నవన్నీ ఇటువైపు పెట్టాను, ఖాళీ బాటిల్స్ అన్నీ ఇటువైపు పెట్టాను. పెట్టేసినాక నీట్గా అయితే క్లీన్ చేసుకోవడం అయిపోయిందండి. అయిపోయినాక ఎక్కడ అక్కడ సెట్ సెట్ చేసుకున్నప్పటికీ ఎక్కడండి పన్నెండు ఇరవై ఇలాగ అయిపోయింది టైం అయితే. ఇంకా సొంపుకి మా వారు ఇంకా చికెన్ తెచ్చారు, వంట చేయాలి ఇప్పుడు. నీట్గా అయితే క్లీన్ చేస్తాను, మొత్తం దులపడం అన్నీ అయిపోయాయండి. ఇంకా కాకపోతే దేవుడి గది అనేది క్లీన్ చేయలేదు, దేవుడి గది నుంచేమో క్లీన్ చేస్తాను. ఇది బుధవారం vlog అండి, కొంచెం లేట్ అయిపోయింది పెట్టడం, ఎడిటింగ్ అవన్నీ కొంచెం లేట్ అయిపోయి. చికెన్ తెచ్చారు కదా, చికెన్ అయితే ఇప్పుడు వండేస్తాను. అంటే దీంట్లోనే ధనియాలు, జీలకర్ర, అల్లం, తెల్లుల్లి వేసుకొని పేస్ట్ చేసేస్తున్నాను. ఎందుకంటే ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ అయిపోయి, లేకపోతే పొడులు వేసేస్తాను దాంట్లోనే. కాకపోతే అవి అయిపోయాయి కాబట్టి జీలకర్ర పొడి అవన్నీ దాంట్లోనే వేసి మిక్సీ పట్టేస్తున్నాను. పట్టేసినాక అయితే చికెన్ కర్రీ మీకు ఎన్నిసార్లు చెప్పాను కదండి, ఇంకెందుకు మన వీడియోలో ఉంటుంది చికెన్ కూర వండడం అందరికీ తెలిసిందే కదా. అంత దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆకు, చెక్క, లవంగి అవన్నీ ఉంటాయి కదా, అవి కూడా వేసుకొని పచ్చిమిర్చి, మిరపకాయలు, పచ్చిమిర్చిను ఉల్లిపాయ ముక్కలు వేసుకుని అవి కొంచెం వేగాక మనం పేస్ట్ చేసుకున్నాం కదా, వాటి నుంచేమో ఒక రెండు స్పూన్లు ఉంటుందండి. ఆ రెండు స్పూన్ల ధనియాలు, జీలకర్ర అదే పేస్ట్ కొట్టింది వేసుకొని దాన్ని నుంచి కలుపుకోవాలి పచ్చివాసన పోయినంత వరకు. ఎందుకంటే మనం ఏవి కూడా వేపి వేయలేదు కదా, అందుకని పచ్చివాసన పోయినంత వరకు ఒకసారి కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఒకసారి కలుపుకున్నాక దాంట్లోనే చికెన్ వేసుకోవాలండి. చికెన్ వేసుకున్నాక అది కూడా వా దాంట్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా మగ్గిపోయినంత వరకు సిమ్లోనే మగ్గనివ్వాలి. తర్వాత దాంట్లో ఉప్పు, కారం అన్నీ వేసుకొని కొంచెం వాటర్ కూడా వేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు పావు గంట ఉడకనిస్తే చికెన్ కూర అయితే తయారైపోద్దండి. కర్రీ అయితే తయారైపోయింది. అలాగే ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కర్రీ అయితే తయారైపోయిందండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అయితే ఉంటానండి.